త్రీ ఇయర్స్ వెయిట్ చేశా ఇంకా నా వల్ల కాదు టైం యూ డోంట్ హ్యావ్ చాయిస్ మనీ నీ ఓల్డ్ ఏజ్ హోమ్లో నీ మనుషులకి షేవ్ చేసేది నా వాళ్లే చూసావుగా కద్దులు ఎక్కడున్నాయో నేను చిన్న సిగ్నల్ ఇస్తే చాలు ఒక్క కూడా పిగలడు ఇవ్వనా చెప్పు నీకేం కావాలి ఫస్ట్ టైం శంకర్ నోట్లోంచి నీకేం కావాలని వచ్చింది నీలో చాలా మార్పు వచ్చింది గుడ్ సరే నాకు కావాల్సింది చెప్తా వన్ మీ ఊరి వాళ్ళ పది మంది వేలి వేలిబులు టూ లాయర్ దగ్గర కేసు వాపస్ తీసుకోవాలి త్రీ నేను ఇచ్చే ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తీసుకుని ఈ కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి ఇరవై ఐదు కోట్ల ఎస్ ఫిఫ్టీన్ క్రోస్ తీసుకో మిగతా టెన్ క్రోస్ పేపర్స్ వచ్చి తీసుకెళ్ళ్ మళ్ళీ తెచ్చిరా బాక్స్ ఏ కార్పొరేట్ డబ్బులు తీసుకున్నాడు ఏం చెప్పినా చేస్తాడు ఏం చూపించినా చూస్తాడు అనుకుంటున్నావేమో ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా నచ్చితేనే చూస్తా కాదని బలవంతం చేస్తే కోస్తా స్వీట్ వార్నింగ్ క్యాష్కేనా ఈ పెద్దోళ్ళు కొంత ఇస్తాను కొంత నువ్వు ఉంచుకో మిగతా దాంతో నేను సుబ్బలక్ష్మి ఏంటి శంకర్ గారు సూట్ కేసు ఫిఫ్టీన్ లక్షలా కోట్లు ఎవరి ఎవరైనా ఊరుస్తారేంటి ఇప్పుడు పది మందితో పడాలి మేము వెళ్ళి ఆ శంకర్ ఊరు సార్ అంత ఓవర్ యాక్సిడెంట్ ఎందుకు సార్ ఇక్కడ ఎవరు లేరు నిజాలు మాట్లాడుకోవచ్చు ఎందుకు లేదు సార్ చాటి నుంచి నాలాంటి అదే ఎవడని విన్నాడంటే ఆడి జీవితం కూడా సంఖ్య నాగిపోద్ది అలాగే ఏం పర్లా వెళ్ళి ఆ పది మందిని పిలు వెళ్ళంటే ఇలా ముస్తాబే ఏం శంకర్ బాబు నువ్వు ఇంకా రెడీ కాలేదా టైం అవుతుంది మనం అంతా క్లబ్ కి వెళ్ళాలి కదా ఈ వయసులో మీకు క్లబ్ ఏంటి అయ్యో క్లబ్ అంటే లైన్స్ క్లబ్ ఈ రోజు నీకు సన్మానం కదా సన్మానం అవి నేను చేయించుకోను నాకు ఇష్టం లేదు అలా అనకు శంకరబాబు సన్మానం కోసం కాకపోయినా వాళ్ళు ఇచ్చే నాలుగు లక్షల కోసమైనా నువ్వు రావాలి నాలుగు లక్షల కోట్లు కొట్టేసావు కదరా లక్షల కోసం కక్కుతేందుకు కోట్లు ఉన్నాయి కదా అని లక్షల్ని నెగ్లెక్ట్ చేయకూడదరా ఏం మనసులో కూడా అనుకోకూడదా సార్ కూడదు అలాగే టైం అవుతుంది సార్ రెడీ చేసుకో అదండి పదండి పదండి ఏమైంది శంకరబాబు అంతా నిలబడిపోయారు కదా ఇంటికి వెళ్ళిపోవడానికి షో అయిపోయినట్టుంది ఇక్కడ నీ కోసమే ఎదురు చూస్తున్నారు కదా నువ్వు వచ్చేవని లేదు నా కోసం ఎదురు చూస్తున్నాను శంకర్ ఈ శంకర్ గడ ఒకడు నన్ను తదులుకున్నాడు అందరికీ నమస్కారం మనమందరం ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం ఒక వ్యక్తి పేరు శంకర్ అతను మొన్నటిదాకా సమాధానాల కోసం వెతుకుతున్న ప్రశ్న ఇప్పుడు ఎన్నో ప్రశ్నలకి అతనే సమాధానం ఎవరి శంకర్ ఆయన గురించి తెలియని వారి కోసం ఏమి రాయలసీమలోని ఓ మారుమూల గ్రామం నీరూరు పేరులోనే నీరుంది ఊర్లో మాత్రం లేదు రేపు బాగుంటుందని ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కరువు ప్రాంతం ఇక్కడ ఓ సన్నకారు రైతు కుటుంబంలో పుట్టిన సామాన్యుడు కొణిదల శివశంకర వరప్రసాద్ నా పేరు వీర్రెడ్డి నీరూరు మా ఊరు కాదు నేను ఆ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆ ఊరు పంచాయతీలో మొట్టమొదటిసారిగా శంకర్ గారిని చూశాను సరే పూలు అమ్ముకోకూడదు అనేది మీ ఊరు కట్టుబాటే కట్టంగా ఇచ్చిన పొలాలు కూడా అమ్ముకోకూడదు అంటున్నారే మా పిల్లలు మీ ఊరుకు అల్లుడు కావడం చేసిన తప్ప ఏంది ఇప్పటికే ఆ కార్పొరేట్ కంపెనీ వాడు ఈ చుట్టుపక్కల ఉన్న రెండు వందల గ్రామాల్లో పొలాలన్నీ తీసేసుకున్నాడు అందుకే ఈ ఊళ్ళో ఒక గుప్పిడ మట్టి కూడా వాళ్ళకి పోవడానికి వీలే నీకు డబ్బే అవసరం అనుకుంటే ఇంకో రైతు కమ్మప్ప వ్యవసాయం బతుకుంది అంతేకాని ఆ కార్పొరేట్ కంపెనీ వాడు గొప్ప చచ్చిపోద్ది రైతు బియ్యం లేక చేస్తా ఉంటే భూములు ఎడుకుంటాడా సామే అయినా పనికిరాని భూమి ఎవడు కొంటే ఏంది మాకు కావలసింది డబ్బు అది కాదప్పా నానా చూడండి చల్లని నోట్లుంటాయి కానీ చల్లని భూములు ఉండవు ఇప్పుడు అవసరానికి అమ్ముకుంటారు రేపు ఇదే నేల మీ కళ్ళ ముందు కోట్లు పలుగుతుంటే అయ్యో అనవసరంగా అమ్మేసుకున్నామని బాధపడతారు భూమిని మించిన భీమా లేదు ఆ దస్తావేజులు చాలు మీరు మీ కుటుంబం గుండె మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా బతకటానికి నిజమే సాగుంటే నువ్వు చెప్పినట్టే చేయొచ్చు కానీ ఏది ఇక్కడ నీళ్లేవే సాగులేదని భూమిని అమ్ముకుంటే సాకలేదని అమ్మని అమ్ముకున్నట్టే అందరూ వ్యవసాయం చేయలేక చచ్చిపోతూ ఉంటే మీ ఊర్లేంటయ్యా వ్యవసాయం వ్యవసాయం అని పనిచేస్తున్నారు అవసరమా వ్యవసాయం వ్యాపారం కాదు బాధ్యత రాజు పాలించడం రైతు పండించడం బాధ్యత మన వేదాల్లోనే ఉంది అయినా ఇక్కడ నీళ్లేవని ఎవరన్నారు నేను హైడ్రాలజీ చదివాను ఈ నేల కింద ఉంది అది ఎట్టించి ఎటువెళ్తుందో తెలుసుకోగలిగితే ఈ జిల్లాలో ఉన్న చేలానికి ఇక్కడి నుంచే నీళ్ళు అందివచ్చు ఆరు నెలల సంది ఇదే కదా చెప్తుంటా ఆశలు కూడా పడలేక అలిసిపోతున్నావా నా మాట వింటారా నేను ప్రొఫెసర్ని శంకర్ తో పాటు వచ్చిన వీళ్ళిద్దరు కూడా మా స్టూడెంట్సే ఇది మీ ఊరి శాటిలైట్ టీచర్ ఇదంతా ఈ భూమి అడుగు భాగం ఇక్కడ తెల్లగా ఉంది చూసారా బాగు గొప్ప జలనిధి అందుకే ఈ ఊరు నీరూరైంది ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళకు అవసరమైంది నిజానికి వాళ్ళకు కావాల్సింది మీ పొలాలు కాదు ఈ భూమి కిందున్న సరే ఆ వాగ్ ఎటెల్తుంది ఎంత పైకి రావడానికి ఎంత ఉంది తెలిసేదాకా కంపెనీ వాళ్ళు ఉంటారా వాళ్ళు వేరే ఊరు ఎత్తుకుంటే పోతే మా ఏంది అంట నాకు కొంచెం టైం ఇవ్వండి ఆ వాటర్ సోర్స్ గురించి తప్పకుండా తెలుసుకుంటాను సరే మీ బాధ ఏదో మీరు పడండి అంతవరకు మా పిల్లల్ని ఏడనే వాళ్ళ పుట్టింట్లో ఇంటికి వెళ్తాం మీరు చూపించాక అప్పుడు వచ్చి తీసుకెళ్తాం మీకేం కాదమ్మా నన్ను నమ్మండి సాయి నువ్వు కొంచెం రైట్ కదా అన్నయ్య పాలు అక్కడ పెట్టు కార్పొరేట్ సెట్టార్ అనయ్యా కార్పొరేట్ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు అంటారు అసలు ఎవరు వాళ్ళు మన సంపదని చిల్లర డబ్బులకు దోచేసి డాలర్స్ లో తిరిగి మనకే అమ్మేవాళ్ళు ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడే కార్పొరేట్ వాళ్ళు అమ్మా హరిత ఇది ఆ ఇక్కడి రండి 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 ఆ చైన్ ఎవరిది మన బోపతం ఏంటిది తప్పేస్తారు చెను కమరుద్ది శంకర బాబు అది నర్సిరెడ్ది అదేవరిది అది అప్ప I yeah. ఎవరు ఎవరు ఆ మాట అడగాల్సింది మేము ఎవరు మీ మా ఏంటి కంపెనీ నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలా రిజిస్ట్రేషన్ బ్యాలెన్స్ క్లియర్ చేశారా మూడు నెలల తర్వాత వచ్చి మామంటారేంటి డబ్బులు ఏంటి రిజిస్ట్రేషన్స్ ఏంటి ఏం మాట్లాడుతున్నారు మా ఎవరికి అమ్మలేదు జస్ట్ రాంబాబు ఈ పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ జిరాక్స్ जराज का भी స్నేహితులు కూడా మనల్ని మోసం చేశారు వాళ్ళు వాళ్ళ మనుషులు ఏంటిది శంకరబాబు మనం ఇంకెవరిని నమ్మాలి వీళ్ళెవరూ కాపురాలకు పుట్టలేదు కార్పొరేట్ కంపెనీలకు పుట్టారు ఎవరైనా అన్నం ముద్దలు తిని బతుకుతారు వీళ్ళు శవాల వేలు ముద్దలు తిని బతుకుతున్నారు వదిలిపెట్టడం ఇంతమంది ప్రాణాలు తీసిన వీళ్ళెవరిని వదిలిపెట్టరు దీనికోసం ఎంత దూరం వెళ్తారు